లోపల వైట్ పాకెట్ పెట్టారు, మళ్ళీ పడిపోతుంది.
అలాగే మన
త్యాగయ్య గొంతులో ఉండేదాకా రుద్ర
లైవ్ లో మనకి
వెనక్కి జరగండి.
రిలీజ్ చేయడం జరిగింది.
అన్ని పథకాల్లో చేరాలి. అందరూ ఈ శ్రమ కార్డులు తీసుకోవాలి. అందరూ కూడా ఇవాళ వైద్య శాఖ మంత్రి వారు ఉన్నారు. మనందరికీ కూడా ఆయుష్మాన్, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ ఏదైతుందో మనం కూడా తీసుకోవాలి. మన కుటుంబాన్ని మరి మీకు తెలియజేస్తూ
సాగుతున్నటువంటి
ఈ రోజు ఎక్కడ లేని విధంగా కొత్త రోడ్లు కూడా.
ఒక నిమిషం మీరు అక్కడ కూర్చోవాలి, వెనకాల కూడా కనపడాలి. వీళ్ళు చూస్తే ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక ఆశలు ఉన్నాయి.
ఈరోజు మన నియోజకవర్గం తరఫున ఆటో డ్రైవర్ల సహాయం కోసం మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మీకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈరోజు మీ ఖాతాల్లో 1845 మంది ఆటో సోదరులకు మీ అకౌంట్లో మనిషికి ఒక్కింటికి 15,000 రూపాయల చొప్పున జమ చేయటం జరుగుతుంది. మరి ఇన్ని ఇబ్బందులున్నా మిమ్మల్ని ఆదుకోవాలి, మీకు ఉపయోగపడాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈనాడు ఎన్ని కష్టాలు ఎదురైనా అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ వస్తూ మీకు 15,000 రూపాయలు జమ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా స్త్రీ శక్తి ద్వారా ఆటో కార్మికులందరూ కూడా చాలా చెప్పలేనంత ఇబ్బందుల్లో పడ్డారు. మీకేదో ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి, మీకు జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలని ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇదే కాదు, ఈనాడు మీ మీద గత పాలనలో పడినటువంటి అనేక భారాల్ని 2-3 విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. గతంలో యూనిఫామ్ షర్ట్ బండిలో లేదంటే కూడా ట్రాఫిక్ కూడా కానీ పోలీసులు కానీ విపరీతమైనటువంటి ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఈనాడు మ్యాక్సిమం అలాంటి బెడద నుంచి మిమ్మల్ని తొలగించాం. మీరు పడుతున్నటువంటి గోతుల రోడ్ల నుండి 80% రోడ్లన్నింటినీ కూడా 1400 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లని ఆధునీకరించడం జరిగింది. మీరు కూడా ఏ రోడ్డుకి వెళ్ళినా ఆ పని మేము చేస్తుంది కాన్రా వస్తా ఉంది. అదేవిధంగా మరి 3 గ్యాస్ బండ్లు ఇచ్చాం. మీకు మీ పిల్లలు చదువుకుంటుంటే తల్లికి వందనం కింద ప్రతి పిల్లవాడికి పిల్లకి కూడా తల్లుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఈ రోజున మన ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ఇప్పుడు చెప్పినటువంటి సందర్భాలు అవే ఎక్కువగా వినవస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే నేను వస్తూ వస్తూ ఆటో డ్రైవర్లతో నడుపుతూ మాట్లాడుకుంటూ వచ్చాను. టౌన్లో వాళ్ళకి పరిస్థితులు ప్రభావం పెద్దగా లేదు, కానీ మన రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి దెందులూరు, పెదవేగి, పెదపాడు, ఏలూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద కొంత ఎఫెక్ట్ పడిందని మరి మన డ్రైవర్లు కూడా నాకు చెప్పారు. ఎవరైతే మీ మీద భారం పడి మీరు ఇబ్బంది పడుతున్నారో అటువంటి కుటుంబాలను ఆదుకోవడానికే ఈ కార్యక్రమం చేపట్టారు. ఇది ఏదో మీకు ఇచ్చి మొక్కుబడిగా 15,000 చేతులు పొందామని కాదు, మనం ఇచ్చిన హామీ మేరకు ప్రజానీకానికి, మన ఆడకూతుర్లకి మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఉన్నటువంటి హామీ మేరకే ఈ రోజున ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇవ్వడం జరిగింది తప్ప ఆటో కార్మికుల యొక్క కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడానికి ఈ యొక్క ఉచిత బస్సు పథకం తీసుకురాలేదు అనే విషయాన్ని ప్రతి ఆటో కార్మికుడి యొక్క కుటుంబం, కార్మికుడు మర్చిపోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే బస్సులో మీ భార్య, మీ బిడ్డలు ప్రయాణం చేసిన ఉచిత బస్సు ప్రయాణం అనే విషయాన్ని మనందరం కూడా గుర్తించాలని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు ఒకవేళ దేనిలో కవర్ అవ్వకపోయినా వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడైనా మన జన సైనికులు కానీ తెలుగుదేశం, బీజేపీ వాళ్ళు తీసుకొస్తే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని మీ తోటి కార్మికుడికి ఎవరికి కుటుంబంలో ఆపద వచ్చినా నేనున్నాను అని చెప్పి ఒక ధైర్యాన్ని కల్పించండి. మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, మీరు చేసిన ప్రభుత్వం, మీరు కోరుకుంటేనే మేము ఎమ్మెల్యేగా వచ్చాం, మీరు పయనించే ఎవరు దిగిరాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందాక మాటల్లో కూడా చెప్పాడు లోకేష్ బాబు గారు, మీరు చేసిన పబ్లిసిటీ వల్లే ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చింది. మీకు ఏ రకమైనటువంటి అన్యాయం కానీ ఏం కానీ ఇబ్బంది కానీ రావడానికి వీలు లేకుండా, శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. మనం మాట్లాడితే ఆయన పోటీగా ఆ మాట వినకుండా మాట్లాడినట్టుగా బ్యాడ్ మెసేజ్ పోతుంది. కాబట్టి మరి ఏ అవసరం ఉన్నా నాకు చెప్పండి. 1845 మంది కాదు, ఇంకా అర్హత ఉన్నవాళ్ళు ఉన్నారు, మిగిలిపోయారు. మన అధికారులు, మన నాయకులు తప్పుదనం వల్ల వాళ్ళ లిస్టులోకి రాలేదు అంటే మీ అసోసియేషన్ ఉన్నారు, మీరున్నారు, పట్టుకునండి. ఎంతమంది ఉన్నా అంతమందికి ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది మాట్లాడుతారు ఆటో కార్మికులాగా, మీరంతా ఎక్కువ మంది మాతోనే ఉన్నారు. కానీ మీలో కూడా మీ స్నేహితులు ఫ్యాన్ తిప్పుదామని ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసినటువంటి మీ స్నేహితులు కూడా మీతో సమానంగా ఈనాడు ఆటో డబ్బులు వేసి ఆ రుణం తీర్చుకుంటా ఉన్నాం. గతంలో వాళ్ళు ఇచ్చిన 10,000 వేయడానికి ఆ తెలుగుదేశం వాళ్ళని 10 సార్లు ఆడు పంపు చుట్టూతో బొమ్మ వేస్తే కానీ మనోడి పేరు రాసేవాడు కాదు. తప్పైపోయిందని చేతులు పట్టుకుంటే కాళ్ళు పట్టుకుంటే కానీ ఇచ్చేవాడు కాదు. ఆడు జనసేన అంటే ఇచ్చేవాడు కాదు, వాడు వేరేవాడు అంటే ఇచ్చేవాడు కాదు. కానీ ఈనాడు కులం లేదు మాకు, మతం లేదు, పార్టీ లేదు, ప్రాంతం లేదు. ఎవరైతే లైసెన్స్ ఉండి ఆటో నడుపుతున్నటువంటి కార్మికుడు ఉన్నాడో ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చున్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ ఒక్క ఆటో డ్రైవర్ కూడా నా గుమ్మం అంటే నా గుమ్మం ఎక్కలా, ఎక్కే అవకాశం మేము కల్పించలా, ఇచ్చేయండి తోలేవాళ్ళందరికీ అని చెప్పి మరి ఉదారంగా ఈ ప్రభుత్వం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల సానుభూతితోనే ఉంది తప్ప మరొకటి కాదు.